నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అల్లి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం బార్రి. జోరుగా నడిచినాయి పెద్ద సార్ ముచ్చట్లు, గట్టిగా తయారయ్యరట అసెంబ్లీ మీటింగ్లకు. ఓ ఊర్ని దత్తత తీసుకుండు గవర్నర్, ఊరంతా అలికి పూసినట్టే చేస్తాడట సారు. సొరంగం లోపట నడుస్తున్నది ఎంకులాట, 7 మంది జాడింగా దొరకలేదట. ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నారట టికెట్టు, ఆయన ఆపలేదట బస్ డ్రైవరు. బ్రాండెడ్ పేరుతోని బురిడి కొట్టిస్తుర్రు, కల్తీ నూనెతోని పైలంగా ఉండుర్రి పబ్లికో. బొద్దింక పాలతోని మస్తు బలం వస్తదట, ఇంటర్నెట్ల గట్టిగా నడుస్తున్నది రచ్చ. చూస్తా చూస్తా తెలంగాణలో షై పార్టీలు గద్దెనెక్కి ఏడాది గడిచి 3 నెలలు అవుతుంది. సర్కారోళ్ళు తీరొక్క తీర్ల ఎగరబెడుతుర్రు. సీఎం సారు రోజుకో కాడ మీటింగ్లు పెట్టుకుంటా అందరినీ దిల్కుష్ చేస్తుండు. అయితే ఇంకో దిక్కు ఎగస్ పార్టీ వాళ్ళు కూడా ఇక రువ్వడి పెంచుతుర్రు. కేసీఆర్ సార్ తాపకోసారి లీడర్లతోని మీటింగ్ అవుతున్నాడు, అందరినీ హుషారు చేస్తున్నాడు. ఇక చూడు, ఈసారి అసెంబ్లీ మీటింగ్లకు కార్ పార్టీ వాళ్ళు గట్టిగానే తయారైతుర్రట.
సార్ అసలు అసెంబ్లీకి వస్తలేడు, పార్టీ ఆఫీసులో కూడా కానొస్తలేడు, పార్టీ మీటింగులకు దూరంగా ఉంటుండు, పబ్లిక్ లో తిరుగుతలేడు, ఏం మాట్లాడతలేడు, ఫామ్ హౌస్ అడ్డా పెట్టిండు, అన్ని బాయికాంచే నడిపిస్తుండు అనుడిగా ఇప్పటి సంది బంద్ చేయాలి. బాపు బాయికాంచి బయలుదేరి తెలంగాణ భవనంకి వచ్చిండు. ఇవాళ పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముఖ్యమైన వాళ్ళతోని కూర్చొని మీటింగ్ పెట్టిండు తెలంగాణ భవనంలో. ఇప్పుడు అయ్యేటి అసెంబ్లీ మీటింగులలో ఎవలెవలు ఏమేం మాట్లాడాలి, సర్కారులను ఎట్లా ఇరకాటంలో పెట్టాలనేటి దాని మీద జోరుగా నడిచిన ఇయ్యాల ముచ్చట్లు. మొత్తం అసెంబ్లీ మీదనే నడిచింది ముచ్చటంతా. రైతు రుణమాఫీల సంగతేంది, రైతు బంధు, రైతు బీమా, ఇందిరమ్మ ఇండ్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ, కాళేశ్వరం నీళ్ల కట్ట, కరెంటు, ఎండిపోయిన పంటలు, ఎస్ఎల్బీసీ టన్నెలు, గిట్లా అన్ని ముచ్చట్ల మీద పట్టు మీద ఉండాలని అలా పార్టీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు గట్టిగా నూరిపోసిండట. అంటే ఇటు అసెంబ్లీలో ఎమ్మెల్యేలను అటు మండలిలో ఎమ్మెల్సీలను యుద్ధానికి తయారు చేసేటి కార్యం పెట్టుకున్నట్టు సారు. లోపల లోపల ముచ్చట్లు ఇంకేం నడిచినాయో ఏమో గాని బయటికి తెలిసిన ముచ్చట్లయితే గియ్యి. ఇక ఇదిట్టుంటే ఇటు బుధారం సందయ్యేటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు బాపు కూడా వస్తాడనేటి పుకారు జోరుగా షికారు కొడుతుంది. అందరు అనుకున్నట్టే పెద్దసారి కూడా అసెంబ్లీ మీటింగ్లకు వస్తే మా జోరుగా నడుస్తాయి పోండ్రి ఇక పద్దుల ముచ్చట్లు.
ఓట్లేసి గెలిపించారు కాబట్టి సర్పంచ్ సాబు ఊరి మంచి చెడ్డలు అన్నీ అరుచుకుంటాడు. అదే ఎమ్మెల్యే అయితే ఆయన నియోజకవర్గాన్ని నున్నా చేయాలనుకుంటాడు. ఇక సీఎం అయితే రాష్ట్రం అంతా చూసుకోవాలి. గిల్లంతా వాళ్ళకు ఓట్లేసిర్రు కాబట్టి మంచి చేస్తుంటారు. కానీ గవర్నర్లకు ఎవ్వరు ఓట్లేసింది లేదు. అయినా సరే సారు ఓ ఊరును దత్తత తీసుకొని నున్నా చేస్తానంటుండు. గా ఊరేది, అసలు కథ ఏందో మొత్తం ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి.
అక్కలకు కుట్టు మిషన్లు, కారం పొడి మిల్లు, పొల్లగాళ్లకు బడి, డిజిటల్ చదువులు, అంగన్వాడీ బడి చుట్టూ పారిగోడ, కమ్యూనిటీ హాలు, సీసీ రోడ్లు, మురికి కాలువలు, పబ్లిక్ కు తాగునీరు, వ్యవసాయానికి సాగునీరు, ఊరంతా ఇందిరమ్మ ఇండ్లు. ఓ ఇట ఒకటా రెండా ఊరు ఊరంతా అర్థమవుతూనే చేస్తారట. అట్ట కొన్ని పనులు అయిపోయినాయి కూడానట. ఎవరనుకుంటారు గిట్ల చేసేది? తెలంగాణ గవర్నరు జిష్ణుదేవ్ వర్మ సారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఉన్న కొండపర్తి ఊరును దత్తత తీసుకున్నాడట సారు. అట్టగా ఆయన దత్తత తీసుకున్న ఊరంతా తిరిగి చూసి వచ్చిండు ఇవాళ. సారు వచ్చుడే ఆలస్యం, మంత్రి సీతక్క ఎదురుగా పోయి ఎదుర్కొన్నది. అటు పోలీసులు కూడా అంతే, సారుకు సెల్యూట్ చేసి స్వాగతం పలికిరు ఊళ్ళకు. సారు వస్తున్నని రోడ్లన్నీ సాఫ్ చేసిర్రు అధికారులు. ఇక సారు వస్తున్న సంబరంలో ఆదివాసీల ఆటలే కాదు పాటలే కాదు పో, మస్తు సంబరంగా పోయి ఎదుర్కొన్నారు సార్ను. సారు కూడా అంతే, ఒత్తుడు ఒత్తుడితోనే చక్కగా కొత్తగా పెట్టిన కొమరం భీము బీర్సాముండా బొమ్మల కాడికి పోయి పూలు చల్లి నివాళులు అర్పించిండు. పూలదండలేసి దండాలు పెట్టుకున్నాడు. అటంక అక్కల కోసం పెట్టిన కుట్టు మిషన్ల ట్రైనింగ్ కార్యాన్ని రిబ్బన్ కత్తిరించి సాల్వ్ చేసిండు గవర్నర్ సారు. ఆడికెంచి ఊళ్ళో ఉన్న అంగన్వాడీ బళ్ళకు పోయిండు. సారే దగ్గరుండి పొల్లగాళ్ళ కచ్చరాలు నేర్పించిండు. అటెంక సవలతులన్నీ అడిగి తెలుసుకున్నాడు. మొత్తంగా ఊళ్ళో ఉన్నది 68 కుటుంబాలేనాట. ఓట్లు కూడా తక్కువే, ఉత్త 90 ఓట్లే ఉన్నాయట. తక్కువ ఓట్లు ఉండేటాళ్లకు ఇన్నొత్తుల సంది ఎవరు పట్టించుకోలేదు అంటున్నారు గా ఊరోళ్ళు.
గవర్నర్ గారు మా ఊరిని దత్తత తీసుకునేలాగా చేసినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా దత్తత తీసుకున్న తర్వాత గవర్నర్ సారు మమ్మల్ని గుర్తించి వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా ఊర్లో మసాలా ప్యాకింగ్ అనేది తీసుకొచ్చి ఆ మిషనరీ పెట్టడం జరిగింది. దాంతోపాటు టైలరింగ్ కూడా తీసుకురావడం జరిగింది. దాంతోపాటు యూత్కు, చదువుకున్న పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రాం కూడా తీసుకొని దాని ద్వారా అన్ని విధాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తున్నందుకు గవర్నర్ గారికి మా ఊరు తరఫున మేమందరం పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
పబ్లిక్ అందరికీ కొత్తగా ఇండ్లు కట్టిస్తామన్నారట. 10 ఎకరాల భూమికో బోర్ వేపిస్తామన్నారట. ఇప్పటికే కొత్త కరెంటు స్తంభాలు బాతిచ్చిర్రట, కొత్త లైన్లు గుంజిర్రట, కొత్తగా ట్రాన్స్ఫారాలు కూడా పెట్టించిర్రట. ఈగిట్లగా ఊళ్ళో తిరిగే కార్యం అయిపోయినాక ఆడికేంచి చక్కగా మేడారంలో ఉన్న సమ్మక్క సారలమ్మ గద్దెల కాడికి పోయిండు గవర్నర్ సారు. వనదేవతలకు పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నాడు. ఏదైతే గాని ఎటనో గట్ట ఇన్నేండ్ల కన్నా ఊరు బాగుపడుతుందంటే అదే 10,000 అంటున్నారు కొండపర్తి ఊరు పబ్లిక్. అంతే కదా మరి.
అది ఇది అంటుండగానే సొరంగం టక్కరే అందాజా 2 వారాలు దాటింది. అయినా కూడా కార్మికులు ఇంకా బయటికి రాలేదు. అటు సర్కారోళ్ళు కూడా ఎట్లా చేసైనా సరే బయటికి తీసుకురావాలి అన్నట్లు బాగానే తిప్పల పడుతుర్రు. కానీ సాయం పనులకు ఏదోటి అడ్డం తగిలి పనులు ఆగిపోతున్నాయి. గిట్ల రోజులు గడుస్తున్న కొద్దీ అందరూ ఆశలు వదిలేసుకుంటుర్రు. మరి గా సొరంగం సాయం పనులు ఎందాకొచ్చినాయి, చిక్కబడ్డ కార్మికులను ఎప్పుడు బయటికి తీస్తారో ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పార్రి. ఇన్నొద్దులు తన్లాడితే చిక్కబడ్డ 8 మందిలో ఒకరు దొరికిర్రు. క్యాడవర్ డాగ్స్ ను లోపలికి పంపించి ఎంకులాడిస్తే 3 జాగలను పసిగట్టినాయట. అట్లా మొదటి జాగల ఎంకులాడితే టీబీఎం మిషన్ నడిపే గుర్ప్రీత్ సింగ్ అన్న దొరికిండు. కానీ పానాలతోని కాదు. ఇక పీనుగని బయటికి తీసి పంచనామా చేపించి అధికారులు అన్నోళ్ళ సొంతూరు పంజాబ్ రాష్ట్రం దోలిచ్చిర్రు. సర్కార్ తరఫుకెంచి 25 లక్షల పరిహారం అందించిర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఇంకా తతిమ మంత్రులు చచ్చిపోయిన అన్న మీద సానుభూతి చూపించిర్రు. ఇక ఇదిట్లుంటే అటు తతిమ 7 మందిని దోలాడేతానికి మస్తు తిప్పల పడుతుర్రు అధికారులు. కుక్కలు చూపించిన 2 జాగలల్లా తవ్వకం షురూ చేద్దామని చూస్తుర్రట గాని నీళ్లూరి అంత బురద బురద ఉందట. దీనికి తోడు ఓ దిక్కు గాలాడక ఇంకో దిక్కు భరించలేని గబ్బాసన వస్తుంటే సాయం పనులకు మస్తు తిప్పలైతున్నదట. అందుకే జీపీఆర్ రాడర్లు, అక్వా I మిషన్లు, స్నిఫర్ డాగ్స్, కేరళకెంచి తెప్పించిన క్యాడవర్ డాగ్స్ తోని అన్ని తీర్ల ఉపాయాలు చేసినా కూడా ఆ 7గురి జాడ మాత్రం ఇంకా తేల్లేదు. ధైర్యం చేసి సింగరేణి కార్మికులు తవ్వుదామని చూస్తుర్రు గాని ఆయంత మట్టిపేడలు కూలివడి వీళ్ళకేమన్నా అవుతుందా అని వెనక ముందు అవుతుర్రట అధికారులు. అందుకే మట్టి పెళ్ళలు కూలకుండా కిందంగా మొదలు పెట్టి మళ్ళా తవ్వకం చాలు చేయాలి అని చూస్తుర్రట. అయితే కుక్కలు ఎరకబట్టి చెప్పిన 3 జాగలు టీబీఎం మిషన్ కి 10-20 మీటర్ల దూరంతోనే ఉన్నాయంటుర్రు. ప్రతి షిఫ్ట్ కు 157 మంది చొప్పున సెంటర్ స్టేట్ అందరూ కలుసుకొని 14 టీంలు తెంపు లేకుండా పనిచేస్తున్నాయట. మంత్రి ఉత్తమ్ సారు పోయి పనులు ఎందాకొచ్చినాయో అరుసుకుండు. రోబోల ఇకమతు పెట్టి ఆ 7 మంది జాడ కనిపెట్టాలి అని రికాం లేకుండా తల్లాడుతుర్రు. మరి ఇవాళ అవుతుందో రేపైతుందో గాని మా వాళ్ళ జాడ దొరకదాయే అని ఇంటోళ్ళంతా ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తుర్రు. మా వంట నూనె వాడుర్రి, అసలు కొవ్వు పెరగదు అని అంటారు ఒకరు. మా నూనె ఒక్కసారి రుచి చూడుర్రి, గుండె మంచిగా పనిచేస్తుంది అని అంటారు ఇంకొకరు. మార్కెట్లో తీరు తీరు వంట నూనెలు దొరుకుతున్నాయి ఇప్పుడు. అయితే డబ్బా బ్రాండెడే, దాని మీద పేరు బ్రాండెడే, రేటు కూడా బ్రాండెడే, కానీ లోపల నూనె మాత్రం బ్రాండెడ్ ఉంటలేదు. అదేందబ్బా అని అనుకుంటుర్రా? గీ ముచ్చట చూడుర్రా సరే.
పాలన్నీ తెల్లగానే ఉంటాయి. అట్లనే ఏ నూనె చూసినా ఒకటే తీరుగు ఉంటది. అందుకే ఏ రాయి అయితేంది నెత్తి బలగొట్టుకొని అన్నట్టు మంచిగా బ్రాండెడ్ డబ్బాలల్లా నాసి రకం నూనె నింపి పబ్లిక్ అంటగడుతున్నారట దందా చేసేటోళ్ళు. ఇక చూడర్రి, పట్నంలో ఉన్న మలక్పేట గంజులా నూనె అమ్ముకునేటోళ్ళు గత్తర లేపుతున్నారు. డబ్బాల మీద పేరు మోసిన కంపెనీల స్టిక్కర్లు పేర్లు అతికించి అందులో ఏదో ఓ పనికి మాల నూనె నింపి అమ్ముతున్నారట. పెద్ద పెద్ద డ్రమ్ములల్లా నూనె పట్టుకొచ్చి 20 లీటర్ల క్యాన్లల్లా నింపి హోటళ్లకు తోలిస్తున్నారట.
పేరున్న కంపెనీల కాటన్లు, బ్రాండెడ్ నూనె డబ్బాలను పోలిన ఖాళీ డబ్బాలు, స్టిక్కర్లు మస్తు దొరికినాయి ఆఫీసర్లకు. ఓ గోదాము నిండా ఆయిల్ నింపకుండా ఖాళీగా ఉన్న నూనె డబ్బాలే ఉన్నాయట. గవన్నీ ఏంటికి తెచ్చిండ్రు, ఏం చేస్తుండ్రు అని అడిగితే ఆమ్యామ్యా అని నీళ్లు నమిలిండ్రట. పేరుకు పెద్ద పెద్ద కంపెనీల నుంచి తోడేం సరుకు కొనుక్కొని మంది చూడంగా చేపల ఎదురుగా పెడతారట. వెనక వేరే దందా నడిపిస్తున్నారట. బ్రాండెడ్ నూనె డబ్బాలకు సీలు తీసి సగం నూనె వేరే డబ్బాలకు వంపుకొని మిగిలిన సగం పనికి మాలిన నూనె కలుపుతున్నారట. ఎవ్వళ్ళకు అనుమానం రాకుండా మళ్ళా ఎప్పట్లెక్కనే సీలు కొడుతున్నారట. మీదికెళ్ళి నాసిరకం నూనె కలిపిన డబ్బాలను అలగు సలగు పెట్టుకొని వేరేటోళ్ళకంటే 10 రూపాయలు తక్కువకే ఇస్తాం తీసుకుపోయినరి అని కొనేటోళ్ళకి అంటగడుతున్నారట. పబ్లిక్ను మోసం చేసుకుంటూ పైసలు కమాయిస్తున్నారు అన్నట్టు. రేటు తక్కువకి ఇస్తుండ్రు కదా అని ఇక్కడి నుంచి కొనుక్కొని పోయి మామూలు చిన్న చిన్న షాపులలో కూడా నాసిరకం నూనెనే అమ్ముతాండ్రు. అన్ని తీర్ల చెకింగులు చేసి ఆఫీసర్లు కేసులు పెట్టిండ్రట. ఎంత మోసం చేస్తుర్రు చూడుర్రే. నోటుకు చిన్న తూటు పడితే తీసుకోరు, చెల్లదు చెల్లదు అంటారు. మరి అసొంటిది గిట్ల పైసలు బరాబర్ తీసుకొని కల్తీ నూనె అంటగడితే ఏంటిది అన్నట్టు అని కోపానికి వస్తున్నారు ఇప్పుడు పబ్లిక్.
సర్కార్ బస్సులు అంటే సీదా బస్ స్టాండ్కి వస్తాయి. ఏటన్నా పోవాలనుకునేటోళ్ళు ఎక్కాలే పోవాలి. కానీ ప్రైవేట్ బస్సులు అట్లా కాదు. టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే దగ్గర పట్ల పికప్ పాయింట్లు అని ఉంటాయి. ఆడికొచ్చి నిలబడితే ఎక్కించుకొని పోతాయి. ఏడుర్రు వస్తుర్రా లేదా అని ఫోన్లు కూడా చేస్తారు. గిట్లా వచ్చేది రాంది అరుసుకున్నాకనే బండి కదిలిస్తారు. కానీ ఒక తాన టికెట్లు బుక్ చేసుకున్నా కూడా బండి ఆపకుండా పొయ్యిర్రని పెద్దలు చేసిర్రు. ఇక చూడుర్రి. ఇగో గిడ రోడ్డు కడ్డంగా నిలబెట్టిన బస్సును చూస్తురు కదా. మరి గీ బస్సు తైలం లేక అయిపోయిందో లేకుంటే పంచరే ఏకర తిరిగిందో అని అనిపిస్తుండొచ్చు గాని గీ బస్సేనట టికెట్ తీసుకున్నోళ్లను ఎక్కించుకోకుండా వచ్చింది. ఇక అసలు ముచ్చట్లకు పోతే హైదరాబాద్ కెంచి గీ అన్నలంతా గీ బస్సు కోసం టికెట్లు బుక్ చేసుకున్నారట. మరి బస్సు దబ్బినొచ్చిందో లేకుంటే గీ అన్నలే బస్సు మిస్ అయ్యిర్రో తెలియదు గాని బుక్ చేసుకున్న ప్యాసింజర్ ను ఎక్కించుకోకుండా ఇడిచిపెట్టి ఎట్లొస్తావయ్యా అని అన్నమయ్య జిల్లా రాజంపేటలో బస్సు కడ్డం తిరిగిర్రు. మరి ఆ డ్రైవర్ అన్ననైనా అన్న అట్లా కాదే మా వాళ్ళు పొమ్మంటేనే వచ్చినా నాదేం తప్పు అని చిన్న చెప్పినా అయిపోవు. కానీ అట్లా కాకుండా ఆ వచ్చినా ఇప్పుడేంది నా ఇష్టం, ఆపాలనిపిస్తే ఆపుతా లేకుండా లేదు, మీరేం చేసుకుంటారో చేసుకోర్రి, ఎవ్వరికి భయపడేదే లేదని బస్సును గిట్ల రోడ్డు కడ్డం పెట్టిండు. దీంతోని అన్నోళ్ళంతా బండి నీది లొల్లి నీది ఎట్లనైనా పెట్టుకో మాకేంది, నిన్ను మాత్రం ఈ నుంచి పోనిచ్చే ముచ్చటే లేదని అడ్డ నిలబడ్డరు. అటు అది ఇది అట్లుండంగానే ట్రాఫిక్ మస్తు జామ్ అయింది. అంతలే హైవే సడక్లు చెక్కింగ్లు చేసే బండి వచ్చింది. ఏమైంది వా బండిని రోడ్డు కడ్డం ఆపిర్రు, ఆయనకల రోడ్డు ఏమన్నా మీ జాయిరనుకుర్రా, మర్యాదగా బండి తీయుర్రి అని గద్రాయించిర్రు. ఆయన కూడా మీరు చేసిన ఉద్దారకం ఏందో జనాలకు తెలియాలే, ఆక్క కాగు నీ సంగతి బరాబర్ చెప్తామని అన్నలు ఎంత కిడవలేదు. ఇక తోవెంట పోతున్నోళ్ళంతా గీ ముచ్చట తెలియక అరే బండి చూస్తేనేమో కొత్తగా ఉంది, పోయి పోయి రోడ్డు కడ్డం ఆగింది, ఇదెక్కడ కత్తరో అని చూసుకుంటా పోయిర్రు.
ఆయన వాళ్ళు నడమల టికెట్ లేక చెయ్యి అడ్డం పెట్టినోళ్ళు కాదు, మొదలే మంచిగా టికెట్ బుక్ చేసుకున్నోళ్ళు. అదేదో అన్నే ఊకే ఆపి ఎక్కించుకొని వస్తే ఈ లొల్లి ఉండకపోవుగా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఉత్తగా అయ్యిస్తాము ఈ ఇస్తాము అంటే అయిపోదు. రాజకీయం చేసే లీడర్ సాబులు పబ్లిక్ మనసు గెలుచుకోవాలి. అందుకే ఇప్పుడు చాలా మంది లీడర్లు పథకాలతోనే కాదు జనాలను సెంటిమెంట్ తోని కూడా కొడుతున్నారు. ముసలోళ్ళ ముంగట ఇంటికి పెద్ద కొడుకును అని అంటుర్రు, అక్కషేన్ల ముంగట అన్నను అని అంటుర్రు, బడి పొల్లగాండ్ల ముంగట మామ తాత తండ్రి ఇట్లా మస్తుగానే ముచ్చట్లు చెప్తుర్రు. ఇక గిట్లనే తమిళనాడు సీఎం ఏం చేస్తుండో చూడుర్రు సార్.
ఏమిచ్చినా ఏమి ఇయ్యకపోయినా ముందుగాల మనోడు అనిపించుకోవాలి. గిట్లనే ఉన్నది ఇప్పుడు లీడర్ల వ్యవహారం. అన్ని జాగాల నడుస్తున్నట్టే ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో కూడా సెంటిమెంట్ రాజకీయం గట్టిగా నడుస్తుందట. ఇప్పటికే హిందీ భాష మీద పోరాటం చేసుకుంటా మనం మనం ఒక్కటి అన్నట్టు తమిళ పబ్లిక్ను హుషారు చేస్తున్న ముఖ్యమంత్రి స్టాలిన్ సారు ఇక ఇప్పుడు కొత్త బిరుదు కొరకు గట్టిగానే తిప్పల పడుతున్నాడట. ఏం బిరుదబ్బా అనుకుంటాన్రా? అప్ప అంటే నాయనే అన్నట్టు. స్టాలిన్ సారును తమిళ పబ్లిక్ అంతా అప్ప అని పిలుచుకునేటట్టు మెల్లగా అలవాటు చేస్తున్నారట. ఇదివరకు పాత ముఖ్యమంత్రి జయలలిత మేడంను తమిళ పబ్లిక్ పాయిరంగా అమ్మ అని పిలుచుకునేటోళ్ళు. ఇక ఇప్పుడు సీఎం స్టాలిన్ సారు పబ్లిక్ తోని అప్ప అని పిలిపించుకునేటందుకు కాయసిపడుతున్నాడట. మీదికెళ్ళి సార్ ఎక్కడికి పోయినా ఏ పథకం చాలు చేయనికే పోయినా అందరూ అప్ప అప్ప అనే పిలుస్తున్నారట. బడి పొలగాండ్లు కూడా సారును పాయిరంగా అప్ప అని పిలుస్తుండేటాలకు మస్తు దిల్కుష అవుతున్నదట. అందుకే ముందు ముందు సర్కారు పథకాలకు కూడా ముంగట్నో వెనకనో అప్ప అనే పేరు తలిగియాలని చూస్తున్నారట. ఇప్పటికే తమిళనాడులో పెద్ద పెద్ద లీడర్లందరికీ తీరు తీరు బిరుదులున్నాయి. అసలు పేర్ల కంటే ఎక్కువ గా బిరుదులతోనే వాళ్ళు మస్తు పేరు మోసిండ్రు. స్టాలిన్ సారుకు కూడా ఇదివరకే దళపతి అని ఓ బిరుదున్నది. ఇక ఇప్పుడు కొత్తగా అప్ప అనే బిరుదు వచ్చింది. ఏమైనా ఒక్క తమిళనాడులోనే కాదు, అన్ని దిక్కులా ఇప్పుడు లీడర్లు పబ్లిక్ను సెంటిమెంట్తోని గట్టిగానే కొడుతుండ్రు.
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరుము పాలు అని అన్ని పాల కంటే ఆవు పాలు మస్తు మంచివి అంటుంటారు. అయితే గినడమ కొంతమంది గాడిద పాలే మంచివి అంటుర్రు, ఇంతమంది బర్రె పాలు మంచివి అని అంటుర్రు, బర్రె పాలు కూడా కొవ్వు తీసేసిన పాలే మంచివి అని అంటుర్రు జర్రంత మంది. ఇక ఇప్పుడు ఆఖరికి ఇగో జిల్ల పురుగుల పాలు అన్నిటికంటే గొప్ప అని లొల్లి చాలైంది. ఆ కథ ఏందో చూడుర్రి.
కాలం మారుతున్నది, టెక్నాలజీ మారుతున్నది, దానికి తగ్గట్టే మన తిండి కూడా మారుతున్నది. ఇక ఇప్పుడు ముచ్చటేంటిదంటే ఆవు పాల కంటే బలమైన పాలు జిల్ల పురుగుల పాల అంటున్నారట సైంటిస్టులు. బొద్దింకల పాలల్లో మనుషులకు బలాన్నిచ్చే ప్రోటీన్లు మస్తుంటాయట.
జిల్ల పురుగును చూస్తేనే పానం జిల్లుమంటది. అంత పెంట బొందల పోంటి మోరీల పోంటి తిరుగుతుంటాయి. వాటితోని అడ్డమైన రోగాలన్నీ వస్తాయని చెప్తుంటారు. అటువంటిది మరి వాటి పాలు ఎట్లా మంచి అని పరసాను కాకుర్రి. సైంటిస్టులు చెప్పింది అన్ని తీర్ల బొద్దింకల గురించి కాదు, అక్కడెక్కడనో బయటి దేశాలల్లో అడవుల పొంటి తిరిగే డిప్లోప్టెరా పంక్టాటా అనే రకం బొద్దింకల పాల గురించి చెప్పిండ్రు. వాటి పేరే సరిగ్గా పలకని కొత్తలేదు జనాలకు. మన దగ్గర ఇండ్ల పొంటి తిరిగే జిల్ల పురుగులు కాదు, పరిశాన్ కాకుర్రి. అంత మంచిగానే ఉన్నది కానీ మరి ఇక జిల్ల పురుగుల నుంచి పాలెట్లా తీస్తారు అని అంటే కాదంతా అయ్యే పని కాదంటున్నారు ఇప్పుడైతే. ఏంటికంటే పాల కొరకు బొద్దింకలను చంపుకుంటూ పోతే ప్రపంచంలో ఇక జీవే ఉండదు అంటున్నారు శాస్త్రవేత్తలు. మీదికేంచి 1000 బొద్దింకలను చంపితే 100 గ్రాముల పాలు వస్తాయట. ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి అంటున్నారు కాబట్టి మనుషులుగా పాలు తాగితే వజన్ తొందరగా పెరుగుతారట. ఏమైనా ఇప్పుడు ఈ బొద్దింక పాల గురించి ఇంటర్నెట్లో పబ్లిక్ తీరొక తీరులో మాట్లాడుకుంటారు. జిల్ల పురుగులేంది, గవి పాలిచ్చుడేంది, గా పాలు తాగితే బలం వచ్చుడేంది అని తీరు తీరు తీరులా మాట్లాడుకుంటారు పబ్లిక్. గమ్మతే ఉన్నది పోయినరా అనుకుంటారు ఇంగింతమంది.
ఇక షుట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, అవి కూడా ఒక్కసారి ఫటాఫట్ ధనాదన్ సుషేర్రి. ఇక గీడంగా మోపున నడుచుకుంటూ వస్తున్న పుణ్యాత్ములను చూస్తుర్రు కదా, వీళ్ళ పేర్లు పావని ఇంకా స్వర్ణలతనట. అయితే మొన్న ఎస్ఆర్ నగర్ లో 8 తారీఖు నాడు ఓ గుడికి భక్తుల లెక్క పోయిర్రు. దర్శనం చేసుకుంటున్నట్లు నష్కల్వడి గుళ్ళే ఉన్న పంచలోహ విగ్రహాన్ని కొట్టేసిర్రు. ఇక గీ ముచ్చటంతా ఆడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయ్యింది. ఇగేముంది, పూజారి పోయి పోలీసులకు ఫిర్యాదిస్తే పోలీసోళ్ళు 2 రోజులల్లో ఎంకిలాడి పట్టేసి కేసు కట్టిర్రు. ఇక ఎందుకమ్మా గీ ఇజ్జత్ తక్కువ పనిచేసిర్రు అని అడిగితే స్వర్ణలత అంటామే, సార్ సార్ మా ఇంట్లో నలుగురు చచ్చిపోయిర్రు, ఎందుకు గిట్లయితుందని ఒకరిని అడిగితే గుళ్ళె ఉన్న పంచలోహ విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మంచిగా అవుతుందని చెప్పిర్రు, అందుకే గట్ల చేసినా అని చెప్పిందట. చూడుర్రు ఎట్లున్నదో కథ. పంటలు ఎండిపోతున్నాయి సార్లో, జర్ర నీళ్ళిచ్చి వాటి కుత్కె తడపమని మహబూబాబాద్ జిల్లాల మహిళా రైతులు పురుగుల మందు డబ్బాలు పట్టుకుర్రు. తొర్రూరు మండలం సోమారపు కుంటలున్న అక్కెరువాగులకు దిగిన రైతులు అప్పులు తెచ్చి పంటేస్తే వాటిగా ఎండిపోవట్టే, జర్ర మా ఎమ్మెల్యే అశ్విని రెడ్డి మేడం మా గోసిని నీళ్ళిచ్చే ఉపాయం చేయాలి, లేకుంటే పెట్టుబడి కూడా ఏళ్ళని మాకు సావే దిక్కన్నట్లు రైతులంతా కుతికెలు ఓంగ బతిలాడిర్రు. మరి గీ ముచ్చట చూసినాకనన్నా ఎమ్మెల్యే మేడం వాళ్ళ దిక్కు చూస్తుందో లేదో చూడాలి. చలో మరి ఇవన్నమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.